రచయిత్రి, సంఘ సేవకురాలిగా సుపరిచితురాలైన సుధామూర్తి రాజ్యసభ ఎంపీగా మంగళవారం ఎగువ సభలో చేసిన తొలి ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సుధామూర్తి రాజ్యసభ ఎంపీగా నామినేట్ అయ్యారు. ప్రస్తుతం నడుస్తున్న పార్లమెంటు ప్రత్యేక సమావేశాల్లో భాగంగా మంగళవారం రాజ్యసభలో మాట్లాడారు. క్యాన్సర్ నివారణలో భాగంగా తొమ్మిది నుంచి పద్నాలుగేళ్ల మధ్య వయసులో ఉన్న బాలికలకు సర్వైకల్ వ్యాక్సినేషన్ తప్పనిసరిగా ఇవ్వాలని, దీని ద్వారా క్యాన్సర్ను అడ్డుకోవచ్చన్నారు. చికిత్స కంటే నివారణే మేలని, అమ్మాయిల మెరుగైన భవిష్యత్తు కోసం వ్యాక్సిన్ తప్పకుండా ఇవ్వాలన్నారు. కోవిడ్ సమయంలో దేశవ్యాప్తంగా నిర్విఘ్నంగా వ్యాక్సినేషన్ కార్యక్రమం నిర్వహించామని గుర్తు చేశారు. ఆ అనుభవంతో సర్వైకల్ వ్యాక్సిన్ను బాలికలకు అందించడం కష్టమేమీ కాదన్నారు. వారసత్వ సంపదను కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను కూడా సుధామూర్తి తన ప్రసంగంలో ప్రస్తావించారు. కాగా సుధామూర్తి ప్రసంగాన్ని మోదీ ప్రశంసించారు. మహిళల ఆరోగ్యంపై సమగ్రంగా మాట్లాడిన సుధామూర్తికి కృతజ్ఞతలు తెలిపారు. గత పదేళ్ల కాలంలో ప్రభుత్వం మహిళల ఆరోగ్యం, వ్యక్తిగత పరిశుభ్రతపై ప్రధానంగా దృష్టి సారించిందని చెప్పారు.